Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే ఇడ్లీ కారాన్ని పక్కా కొలతలతోటి మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే ఈ నల్ల కారాన్ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ నల్ల కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే ఇలా క్యాస్ట్ ఐరన్ కడాయిని కానీ లేదంటే ప్యూర్ ఐరన్ కడాయిని కానీ పెట్టుకోండి. ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేసుకుంటేనే nalla kaaram అనేది మంచి టేస్టీగా వస్తుంది అనమాట. ఐరన్ కడాయి అవైలబుల్గా లేని వాళ్ళు స్టీల్ కడాయిలో కూడా చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక 25 నుంచి 30 వరకు మంచి కారం గల ఎండుమిర్చిని తీసుకొని ఇలా 2-3 ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చిని డైరెక్ట్గా వేసేసారంటే ఎండుమిర్చి లోపల ఉండే గింజలు వేగవన్నమాట. అలాంటప్పుడు కారం అనేది అంత టేస్టీగా ఉండదు. ఇలా 2-3 ముక్కలుగా తుంచుకొని వేసుకున్నారంటే ఎండుమిర్చి లోపల ఉండే గింజలు కూడా చక్కగా వేగి మనకి nalla kaaram మంచి టేస్టీతో వస్తుంది అనమాట. ఈ ఎండుమిర్చిని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో ఒక 2-3 నిమిషాలకు చూసారా, ఎండుమిర్చి మనకి ఇలా కొద్దిగా నల్ల రంగులోకి మారుతూ ఉంటాయన్నమాట. ఇలా కొంచెం నల్ల రంగులోకి వచ్చేంత వరకు వేయించుకొని, దీని పేరే nalla kaaram కాబట్టి ఎండుమిర్చిని కొంచెం ఇలా నల్లగా వచ్చేంత వరకే వేయించుకోవాలి. అలాగని ఎండుమిర్చిని మార్చేసారనుకోండి టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఇలా కొంచెం లైట్గా నల్లబడడం స్టార్ట్ అయినప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే కడాయిలోకి 2 టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ దాకా మెంతులను వేసుకుని జస్ట్ ఒక్క 30 సెకండ్ల పాటు వేయించుకోండి, మరి ఎక్కువగా వేయించొద్దు. సో ఒక 30 సెకండ్ల తర్వాత అరకప్పు వరకు మినుములను వేసుకోండి. ఇలా పొట్టు ఉన్న మినుములను వేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది, అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది nalla kaaram అనేది. ఒకవేళ మీ దగ్గర ఇలా మినుములు అవైలబుల్గా లేకపోతే పొట్టు ఉన్న మినప్పప్పు అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే తెల్ల మినపగుళ్ళు అయినా సరే వేసుకోవచ్చు. బట్ ఇలా మినపగుళ్ళను వేసుకోవడానికే ట్రై చేయండి, nalla kaaram టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మినుముల్ని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు పచ్చిశనగపప్పుని అలాగే అరకప్పు ధనియాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు వీటిని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. మీరు ఈ పప్పులు మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఎంత బాగా వేయించుకుంటారో మీకు nalla kaaram అనేది అంత టేస్టీగా కుదురుతుంది అనమాట. అందుకని ఓపికగా కొంచెం దగ్గరే ఉండి వీటిని బాగా వేయించుకోండి. సో ఒక 15 నిమిషాల తర్వాత పప్పులు ఇలా కొంచెం లైట్గా రంగు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసి ఇప్పుడు వీటన్నింటిని కూడా కలుపుకుంటూ ఈ పప్పులు ఇంకొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సో చూసారా, మొత్తానికి పప్పులన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారేటప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
నెక్స్ట్ ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక అరకప్పు వరకు శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా ఆరబెట్టిన కరివేపాకుని వేసుకోండి. కరివేపాకు వేసుకునేటప్పుడు నూనె అస్సలు వేసుకోవద్దు. ఈ కరివేపాకుని ఈ విధంగా నూనె లేకుండానే వేయించుకోవాలన్నమాట. నూనె ఎక్కువగా వేసేసి వీటన్నింటిని కానీ వేయించుకున్నారంటే మీకు nalla kaaram ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అనమాట. నూనె ఎక్కువగా వేసుకుంటే కొంచెం లైట్గా స్మెల్ వచ్చి టేస్ట్ కూడా అంత బాగోదు. అందుకని కరివేపాకుని ఇలా కొంచెం డ్రైగా ఒక 50% వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా విడివిడిగా చేసుకుని వేసుకోండి. చింతపండుని ముద్దలాగా వేసేయకుండా ఇలా విడివిడిగా చేసి వేసారంటే చక్కగా వేగుతుంది అనమాట. సో ఈ కరివేపాకుని అలాగే చింతపండుని కలుపుకుంటూ ఖచ్చితంగా కరివేపాకు అనేది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో చూసారా, కరివేపాకు ఇలా బాగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కరివేపాకుని చింతపండుని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం వేయించుకున్న ఎండుమిర్చి అలాగే ఈ పప్పులు కరివేపాకు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఒకదాని తర్వాత ఒకటి అన్నిటిని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకోండి. కల్లుప్పు వేసుకుంటే nalla karam టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు అవైలబుల్గా లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా సరే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కోర్స్ పౌడర్ లాగా ఈ నల్లకారాన్ని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొంచెం లైట్గా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 30 నుంచి 35 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసుకొని పల్స్ మోడ్లో కొంచెం కచ్చపచ్చగా, అంటే వెల్లుల్లి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోకుండా అక్కడక్కడ కొంచెం కనిపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కారం మంచి రంగులో ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ నల్ల కారాన్ని వేసేసి ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఒక 3-4 నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ నల్ల కారాన్ని వేయించుకోండి. ఇలా వేయించుకుంటూ ఉంటే nalla karam అనేది బాగా మంచి రంగులో వస్తుంది. అదేవిధంగా మంచి అరోమా, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ నల్లకారాన్ని వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ nalla karam పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే బయట అయితే 3 నెలల పాటు, ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారా, టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే నల్లకారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.